చంటి సింధూర కట్టుకున్న గుడిసెనైతే చాముండి, రవిబాబు వీళ్ళందరూ కూడా పీకేస్తూ ఉంటారు. ఇక ఆ గుడిసెనైతే కుప్పకూల్చాలని అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి సింధూర వచ్చి ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళని నిలదీసి అడుగుతూ ఉంటుంది, అసలు మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారని చెప్పి అంటుంది. అయినా సరే వాళ్ళు ఆ పురిళ్ళని పీకేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి చంచలమ్మ వస్తుంది. చంచలమ్మ రాగానే సింధూర అది చూపించి, చూడండి అత్తమ్మ, మీరు లే మీరు లేని సమయంలో వీరు గుమిగూడి మా పురిళ్ళని పీకేస్తున్నారు అత్తమ్మ, చూడండి అత్తమ్మ, మీరే ఎలాగైనా సరే దీన్ని ఆపాలి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి అత్తమ్మ అలా అంటారు, నేను ఇక్కడికి రాకూడదా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే నువ్వు ఇక్కడికి రాకూడదా కాదు, నువ్వు ఎప్పుడైతే ఆ చంటి భార్య అయ్యావో అప్పుడే విజయమ్మ కోడలు కూడా అయ్యావు. సో నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు ఆ ఆ ఊరు దానివి, ఆ ఊరు మనిషివి, ఆ ఇంటి మనిషివి అని చెప్పి అంటుంది. అది వినగానే సింధూర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే నీకు ఈ ఇంటికి ఇక్కడికి ఏ సంబంధం లేదు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవాల్సిందే, అలాంటప్పుడు ఈ గుడిసె నీకెందుకు, ఏమైపోతే నీకెందుకు అని చెప్పి చంచలమ్మ అడుగుతుంది. అది వినగానే సింధూర అయితే అదేంటి అత్తమ్మ అలా అంటారు, ఆ విజయమ్మ కోడల కన్నా ముందు నేను మీ కోడలిని అత్తమ్మ, మీ కోడలిని నన్ను మీరు ఇలా చూస్తారా అని చెప్పి అంటుంది. దాంతో చంచలమ్మ అయితే నువ్వు నా కోడలేవు కాదు, ఎప్పటికీ కాలేవు, నువ్వు ఆ విజయమ్మ కోడలివే, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి ఇలా చేయి చూపిస్తుంది. అది చూసి సింధూర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సింధూర అయితే అదేంటి అత్తమ్మ నన్ను ఇక్కడి నుండి నిజంగానే వెళ్ళిపోమంటున్నారా అని చెప్పి అడుగుతుంది. ఇక్కడి నుండి వెళ్ళిపో, నీది ఈ ఊరు కాదు, ఈ ఇల్లు కాదు అని చెప్పాను కదా, నువ్వు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి ఇలా చెయ్యినైతే చూపిస్తుంది. అది చూసి సింధూర కేశవ వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సింధూర అయితే అత్తమ్మ మీరు కూడా అలా అనేసరికి నేను ఇక్కడ ఉండి ఏం ప్రయోజనం ఉంది అత్తమ్మ, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. ఇక చంచలమ్మ అయితే తన మనసులోని బాధను దిగమింగుకుంటూ సింధూరాని అక్కడి నుండి వెళ్ళిపోమని అంటుంది. Please subscribe our channel.